నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలగ చేసి నన్ను దృఢపరచుము. ఏం కోరుకుంటూ ఉన్నాడండి? సమ్మతి కలిగిన మనస్సు నాకు కలగచేయ్యా, నా మనసు కుదుట పట్టలేదయ్యా, నువ్వు నన్ను త్రోసివేశావని, నా మనసు కుదుట పడట్లేదయ్యా, నన్ను విడిచిపెట్టేశావని, నా మనసు కుదుట పడట్లేదయ్యా, నేను నీకు దూరమైపోయాను అని, నీకు విరోధంగా పాపం చేశాను అని చెప్పి దావీదు ఏం చేస్తూ ఉన్నాడట? దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడుతూ ఉన్నాడు. సంసోను తప్పిదము చేసి కూడా నేను తప్పిదము చేశానని పశ్చాత్తాపపట్టలేదు దేవుని సన్నిధిలో, కానీ తన రెండు కళ్ళ నిమిత్తము పగ తీర్చుకునేందుకు దేవుని శక్తిని కోరుతూ ఉన్నాడు. దావీదు అలా అడగట్లేదు, నేను పాపం చేశానయ్యా, నీ పాపం చేశాను నీకు విరోధంగా, అంతేగాని నన్ను క్షమించు, నన్ను శిక్షించు, కానీ నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మ నాలో నుండి తీసివేయొద్దయ్యా, సమ్మతి కలిగిన మనస్సు నాకు కలగచ్చే, నీతో అనుబంధం కలిగిన మనస్సును నాకు కలగచ్చే అంటూ ప్రభు సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాడండి. ఎప్పుడైతే అట్లా ప్రాధేయపడుతూ ఉన్నాడో నిశ్చయముగా దేవుని యొక్క కనికరమును పొందుకున్నాడు. మన బ్రతుకుల్లో కూడా దావీదు తప్పిదము చేసినప్పుడు ఎంత ప్రార్థించినా కూడా జవాబు రాలేదు, సమాధానం ఇచ్చే దేవుడు మౌనమైపోయాడు. ప్రవక్తల ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. జనసంఖ్యను లెక్కించినప్పుడు మరలా కోపం వచ్చినప్పుడు దేవునికి ఎవరు వచ్చారట? గాదు ప్రవక్త వచ్చాడు. అప్పుడు కూడా గాదు ప్రవక్త వచ్చి దాని దావీదును హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవునికి విరోధంగా పాపము చేసినప్పుడల్లా దేవుని కృప దూరం అయిపోతూ ఉంటది. దేవునికి అవిధేయమైన పని చేస్తూ ఉన్నప్పుడల్లా, దేవునికి అవిధేయమైన మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడల్లా, దేవునికి ఇష్టం లేని కార్యములు చేస్తూ ఉన్నప్పుడల్లా, దేవునికి నచ్చని ప్రవర్తనలో మనము నడుస్తూ ఉన్నప్పుడల్లా కూడా దేవుని ఆత్మ మనకు దూరం అయిపోతూ ఉంటది. దేవుని ఆత్మ మనకు దూరం అయిపోతూ ఉంటది. మనమేమో ఇంకా పర్లే పర్లే, నేను దేవునిలో మంచిగానే ఉన్నాను, నేను దేవునిలో మంచిగా. కొంతమందికి పశ్చాత్తాపం అనేది అసలు తెలియదండి. దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం అనేది తెలియదు. దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ ప్రార్థన చేయటం అనేది తెలియదు. ఒకవేళ నా దోషములు ఏలుబడి చేస్తూ ఉన్నవేమో, నా అపరాధములు ఏలుబడి చేస్తూ ఉన్నవేమో, ఈ ప్రార్థన అస్సలు తెలియదండి. దేవుని యొక్క అమూల్యమైన రక్తంలో నేను కడగబడ్డాను, I'm good, నేను పర్ఫెక్ట్, బల్లలో పాలు పొందుతున్నాను, ఆయన రక్తంను సేవిస్తూ ఉన్నాను, నేనంతా మంచిగానే ఉన్నాను.
భ్రమలో బ్రతుకుతూ ఉన్నాం. మనము ఆ పరిశుద్ధ పరలోక పట్టణమునకు చేరుటకు ఈ పవిత్రత సరిపోదు, ఈ యథార్థత సరిపోదు, ఈ భక్తి సరిపోదు. కానీ ఈ మంటి ఘటముల్లో మహిమాత్మను నింపగలిగిన దేవుడు అనుక్షణము ఆయన ఆత్మతో నింపి కృపతో మనల్ని బలపరుస్తూ ఉన్నాడు గనుక ఇంకనూ మనము ఆయన కృపలో మనము జీవిస్తూ ఉన్నాం. అంతేగాని మనం చేసే భక్తి వల్ల కాదు, మనం నడిచే నడత వల్ల కాదు, మనం దేవుని సన్నిధిలో యథార్థముగా ఉండే యథార్థత వలన కాదు, కానీ ఆయన కృపయే మనల్ని నడిపిస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కేవలం నీ కృపేనయ్యా, కేవలం నీ కృపేనయ్యా. ఈ రీతిగా ఉన్నాను అంటే ఎంతగా ఎంతగా కన్నీరు విడిచి ఆయన పాదముల దగ్గర ప్రార్థించినా కూడా మనం ఆయన రుణాన్ని తీర్చుకొనలేము. అంతటి మేళ్ళు చేసి ఉన్నాడు. అనుక్షణము కూడా మనం శుద్ధీకరించబడిన వారమై ఉండాలి. ప్రభు సన్నిధిలో సరి చేసుకుంటున్న వారమై ఉండాలి. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం.